ఈనాడు పేపర్లో మరలా సేమ్ అదే న్యూస్ వస్తుంది. మనందరినీ భయపెడుతున్న న్యూసే, అందరూ కంగారు పడుతున్న న్యూసే. మరి ఇది గవర్నమెంట్కి ఇన్ఫర్మేషన్ వెళ్ళిందా వెళ్ళలేదా అనేది అర్థం కావట్లేదు. కానీ మెరిట్ లిస్ట్ విడుదల చేయకోకుండా నేరుగా ధృవపత్రాల పరిశీలన చేపట్టాలని ప్రభుత్వం నిర్ణయించిందని చెప్పి ఈరోజు కూడా అదే న్యూస్ వచ్చింది. మరలా మెరిట్ జాబితా విడుదల చేయకుండా నేరుగా మార్కుల ఆధారంగానే ధృవపత్రాల పరిశీలన చేపట్టాలని నిర్ణయించింది. సో ఇది డిఎస్సి సర్టిఫికేట్ల పరిశీలనకు శిక్షణ ఈరోజు ఇస్తున్నారు. మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అధికారులు మొత్తం అందరినీ పిలుస్తున్నారు. కమిటీలో ఏర్పాటు చేయబడిన సభ్యులందరినీ కూడా మెగా డిఎస్సిలో ప్రతిభ కనబరిచిన అభ్యర్థుల సర్టిఫికేట్లను పరిశీలించేందుకు జిల్లా అధికారులకు పాఠశాల విద్యాశాఖ బుధవారం శిక్షణ ఇవ్వనుంది. మెరిట్ జాబితా విడుదల చేయకుండా నేరుగా మార్కుల ఆధారంగానే ధృవపత్రాల పరిశీలన చేపట్టాలని నిర్ణయించింది. ఈ శిక్షణ పూర్తయిన అనంతరం సర్టిఫికేట్లను పరిశీలించాల్సిన అభ్యర్థుల జాబితాను విడుదల చేయనుంది. 50 మంది అభ్యర్థులకు ఇద్దరు అధికారులను కేటాయించింది. వీరికి మనం గమనించినప్పుడు ఎంఈఓ స్థాయికి తగ్గకుండా సబ్జెక్ట్ నిపుణులు ఒకరు, కంప్యూటర్ ఆపరేటర్ను మరొకరిని బృందంగా నియమించింది. ఇది మొత్తంగా సర్టిఫికేట్ల పరిశీలనకు సంబంధించి ట్రైనింగ్ అయితే ఈరోజు కంప్లీట్ అయిపోతుంది. ఇన్ఫర్మేషన్ ప్రకారం తెలిసిందే మనకి, ఈరోజు ఈవినింగ్ మనకి లిస్ట్ అయితే రాబోతుంది. దాని ప్రకారం ఈ ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళందరూ కూడా నైట్ ఇంటికి ఎప్పుడు చేరుకుంటారు అని దృష్టిలో ఉంచుకుని మనకి మ్యాక్సిమం ఉంటే రేపు లేదా ఎల్లుండి సర్టిఫికేట్ల వెరిఫికేషన్ అయితే ఖచ్చితంగా చేసేస్తారనమాట. సో లిస్టులు అనేవి రిలీజ్ చేయబోతున్నారు. ఒకటే మన అభ్యర్థులందరూ జాగ్రత్తగా గమనించండి. డిఎస్సి అనేది గుట్టుగా చేసుకునే పనేం కాదు. మీ చుట్టుపక్కల మీ ఫ్రెండ్స్ అందరూ కూడా రాస్తారు. ఎవడైనా సరే వీడు బాగా అసలు వీడు మార్కులే రావు, వీడు వేస్ట్ గాడు, ఎలాంటాడు అలాంటి వాడికి జాబ్ ఎవరైనా వస్తే మాత్రం వెంటనే టెలిగ్రామ్లో కానీ వాట్సాప్ గ్రూప్లో కానీ మీకు వీలున్నంత వరకు విత్ వాడి ఫోటోతో సహా వాడి డీటెయిల్తో సహా షేర్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకనంటే ఏమైనా జరిగినా సరే అందరూ కలిసి దాన్ని రియాక్ట్ అవ్వాల్సిన అవసరం ఉంటుంది. మ్యాక్సిమం 100% ఏమీ జరగదు, అందరూ కూడా చదువుకున్న వాళ్ళకే జాబ్ వస్తుంది. మీరు ఒకవేళ భయపడుతున్నారు కాబట్టి వీడికి ఎలా వచ్చిందిరా అని నీకు అనిపించినప్పుడు అందరూ కూడా రెస్పాండ్ అవ్వడానికి ట్రై చేయండి. మీకు 6 సంవత్సరాల కల కాబట్టి కొంచెం జాగ్రత్తగా అప్డేటెడ్గా ఉండండి. చూద్దాం ట్రైనింగ్ అయిన తర్వాత సర్టిఫికేట్ పరిశీలనలో ఏ ఏ లిస్ట్ వస్తుంది అనేది.